ఈరోజు మనం ఒక అద్భుతమైన గాథ గురించి మాట్లాడుకుందాం. ప్రపంచంలోనే అతిపెద్ద ఇతిహాసం మహాభారతం ఎలా పుట్టిందో చెప్పే కథ ఇది. కానీ ఒక్క నిమిషం, ఇది కేవలం కథ మాత్రమే కాదు సుమా. దీనిలో జ్ఞానం, పట్టుదల, త్యాగం ఇలాంటి ఎన్నో గొప్ప విలువలు దాగి ఉన్నాయి. వాటి గురించి తెలుసుకుందాం.
సరే, అసలు ప్రశ్నేంటంటే, ప్రపంచంలోనే అత్యంత పొడవైన ఈ కావ్యాన్ని ఎలా రాశారు? ఆలోచించండి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 1,00,000 శ్లోకాలు. ఇంత పెద్ద గ్రంథాన్ని అసలు ఎవరు ఎలా రాయగలిగారు? ఆ మహత్కార్యం వెనుక ఎంతటి మేధస్సుంది, ఎంత అంకితభావముంది? పదండి, ఆ వివరాల్లోకెళ్దాం.
సరే, ఈ మహత్కార్యంలో ఇద్దరు కీలక వ్యక్తులున్నారన్నమాట. ఒకరు కవి, మరొకరు లేఖకుడు. వాళ్ళిద్దరూ కలిసి ఒక అసాధారణమైన సవాలును ఎలా ఎదుర్కొన్నారో చూద్దాం. ఇక్కడే కథ మొదలవుతుంది. గొప్ప ఋషి అయిన వేదవ్యాసులవారు మొత్తం మహాభారతాన్ని ఆయన మనసులోనే రచించేశారు. అంటే గతం, వర్తమానం, భవిష్యత్తు అన్నీ చూసి ఒక సంపూర్ణమైన కథను సిద్ధం చేసుకున్నారు. కాని ఒక పెద్ద సమస్య వచ్చింది. ఆయన మనసులో ఉన్న ఆ కావ్యాన్ని, దానిలో ఉన్న లోతైన అర్థాన్ని గ్రహించి అంతే వేగంగా అక్షరరూపంలో పెట్టగల సమర్థుడు ఎవరు? అదండి అసలు ప్రశ్న.
వ్యాసులవారి ఈ సమస్యకు సమాధానం స్వయంగా బ్రహ్మదేవుడి దగ్గర్నుంచి వచ్చింది. ఆయన ఒకే ఒక్క పేరును సూచించారు. ఆయనే విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడు, విజ్ఞానానికి అధిపతి అయిన మన గణేశుడు. అవును, ఇంతటి పెద్ద పనికి గణేశుడు కన్నా సరైన వ్యక్తి ఇంకెవరుంటారు చెప్పండి?
అయితే రాయడం మొదలుపెట్టడానికి ముందు ఆ ఇద్దరు మేధావుల మధ్య ఒక చాలా ఆసక్తికరమైన ఒప్పందం కుదిరింది. కేవలం ఒప్పందం అనడం కన్నా దాన్ని ఒక తెలివైన బేరమనొచ్చు. ఇది వాళ్ళిద్దరి మేధస్సుకి ఒక పరీక్షలాంటిది.
ఇక్కడే అసలు ట్విస్టుంది. చూడండి, గణేశుడు ముందుగా ఒక షరతు పెట్టాడు. వ్యాసమహర్షి, మీరు కథను ఒక్క క్షణం కూడా ఆపకుండా చెప్తూనే ఉండాలి. మీరు ఆగితే నా కలం కూడా ఆగిపోతుంది అన్నారు. గణేశుడి వేగానికి ఇది తగిన షరతే కదా. దానికి వ్యాసుడు కూడా ఒక అదిరిపోయే ప్రతిషరతు పెట్టాడు. సరే గణేశా, కాని నేను చెప్పే ప్రతి శ్లోకం యొక్క అర్థాన్ని నువ్వు పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాతే రాయాలి అని. చూశారా, ఎంత తెలివైన ఒప్పందమో!
ఈ ఒప్పందం భలేగా వర్కౌట్ అయింది. ఎలాగంటే, వ్యాసుడు అప్పుడప్పుడు కావాలనే కొన్ని చాలా క్లిష్టమైన, అర్థం చేసుకోవడానికి కష్టంగా ఉండే శ్లోకాలు చెప్పేవారు. వాటిని గణేశుడు అర్థం చేసుకునేలోపు వ్యాసులవారికి తర్వాతి శ్లోకాలు మనసులో కూర్చోకోవడానికి టైం దొరికేది అనమాట. అంటే గణేశుడి మేధస్సుకు ఇదొక పరీక్ష, అదే సమయంలో వ్యాసుడికి కాస్త విరామం. ఎంత అద్భుతమైన సమన్వయం కదా! ఇక ఇప్పుడు ఈ కథలో అత్యంత కీలకమైన, మనసును కదిలించే ఘట్టానికి వచ్చాం. జ్ఞానం కోసం, ఇచ్చిన మాట కోసం ఎంత పెద్ద త్యాగం అవసరమో ఈ సంఘటన మనకు చూపిస్తుంది.
అంతా సాఫీగా సాగిపోతుంది. వ్యాసుడు చెప్తున్నారు, గణేశుడు రాస్తున్నారు. కాని సరిగ్గా అప్పుడే ఒక ఊహించని సమస్య వచ్చింది. టప్మని గణేశుడు రాస్తున్న గంటం విరిగిపోయింది. అయ్యో, ఇప్పుడు పరిస్థితేంటి? ఒప్పందం ప్రకారం వ్యాసుడు ఆపకుండా చెప్తూనే ఉంటారు. మరిప్పుడు రాయడమాగిపోతుందా? మొత్తం ప్రయత్నం వృధా అయిపోతుందా?
కాని గణేశుడు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు, సంకోచించలేదు. ఇచ్చిన మాట తప్పకూడదనే బలమైన సంకల్పంతో వెంటనే తన దంతాలలో ఒకదాన్ని విరిచారు. అవును, మీరు విన్నది నిజమే. తన దంతాన్నే కలంగా మార్చుకుని రాయడం కొనసాగించారు. ఆలోచించండి, అంకితభావానికి, కర్తవ్యనిష్టకు ఇంతకంటే గొప్ప ఉదాహరణ ఉంటుందా?
అందుకే ఆ సంఘటన తర్వాత నుంచే గణేశుడికి ఏకదంతుడు అనే పేరు స్థిరపడిపోయింది. ఏకదంతుడు అంటే ఒకే దంతం కలవాడు అని అర్థం. ఈ పేరు కేవలం ఆయన రూపాన్ని వర్ణించడమే కాదు, జ్ఞానం కోసం, ధర్మం కోసం అవసరమైతే త్యాగం చెయ్యాలి అనే గొప్ప సందేశానికి అది ఒక చిహ్నం.
సరే, గణేశుడి త్యాగం గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఆయన రూపాన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం. ఎందుకంటే ఆయన రూపంలోని ప్రతి భాగం వెనుక ఒక గొప్ప అర్థం, ఒక సందేశం దాగి ఉన్నాయి.
ముందుగా ఆయన ఏనుగుతల. పెద్దతల దేనికి సంకేతం? అపారమైన జ్ఞానానికి, విచక్షణకు, లోతైన అవగాహనకు అది ప్రతీక. అంటే జీవితంలో ఏదైనా సాధించాలంటే ముందుగా మనకు విశాలమైన ఆలోచనా దృక్పథం ఉండాలని చెప్పడమన్నమాట.
ఇక ఆయన పెద్ద పొట్ట, లంబోదరం అంటాం కదా, అది దేన్ని సూచిస్తోందంటే జీవితంలో మనకు ఎదురయ్యే మంచి, చెడు, సుఖం, దుఃఖం ఇలాంటి అనుభవాలన్నింటినీ ప్రశాంతంగా స్వీకరించి జీర్ణించుకోగలగాలి అనేదానికి సంకేతం. ఎప్పుడూ చాలా ఆసక్తికరమైన విషయం, ఆయన వాహనం. ఒక పెద్ద ఏనుగు రూపంలో ఉన్న దేవుడు ఒక చిన్న ఎలుక మీదెందుకు కూర్చుంటారు? ఆ ఎలుక మనలోని అదుపులేని కోరికలకు, అహంకారానికి ప్రతీక. ఎంత పెద్ద జ్ఞాని అయినా సరే తన కోరికలను, అహన్ని అదుపులో ఉంచుకోవాలనే గొప్ప సందేశం ఇందులో దాగి ఉంది.
సరే, ఇదంతా వేల ఏళ్లనాటి పురాణగాథ. బావుంది. కాని దీనినుంచి ఈరోజు మనం నేర్చుకోవలసిన పాఠాలేమున్నాయి? ఈ కథ మన ప్రస్తుత జీవితానికి ఎలా ఉపయోగపడుతుంది? ఇప్పుడు చూద్దాం.
ఈ కథ మనకు చెప్పే అతి ముఖ్యమైన పాఠమేంటంటే, నిజమైన తెలివి అంటే కేవలం వేగంగా పనులు చేయడం కాదు. అసలైన తెలివి అంటే విషయాన్ని లోతుగా అర్థం చేసుకోవడం, ఎదురైన సమస్యలకు సృజనాత్మకంగా పరిష్కారాలు వెతకడం, ఇంకా పరిస్థితులకు తగ్గట్టుగా మనల్ని మనం మార్చుకోగలగడం.
చూడండి, ఈ కథలోని పాఠాలను మనం సింపుల్గా 3 సూత్రాలుగా చెప్పుకోవచ్చు.
1. ఏ పని చేసినా వేగం కంటే అవగాహన ముఖ్యం. వ్యాసుడి షరతు ఇదే కదా. 2. ఊహించని సవాళ్లు ఎదురైనప్పుడు గణేశుడిలాగా వెంటనే ఒక సృజనాత్మక పరిష్కారం కనుక్కోవాలి. ఇక 3. మొదలుపెట్టిన పనిని అచంచలమైన ఏకాగ్రతతో, పూర్తి నిబద్ధతతో పూర్తి చేయాలి. చివరగా ఒక్క విషయం. మన పురాణాల్లోని ఇలాంటి కథలు కేవలం టైంపాస్ కోసం చెప్పినవి కావు. ఇవి మన చదువులోనైనా, వ్యక్తిగత జీవితంలోనైనా సక్సెస్ అవ్వడానికి కావలసిన బలమైన పునాదులు, జీవితాంతం మనకు దారిచూపే మార్గదర్శకాలు.
సరే, ఈ కథ విన్నాక ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం. మన జీవితంలో, మన లక్ష్యాల మార్గంలో వ్యాసుడిలాంటి తెలివితేటలు, గణేశుడిలాంటి నిబద్ధత, ఈ రెండూ అవసరమయ్యే ఆటంకమేది? దాని గురించి ఒక్కసారి ఆలోచించండి.